మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ దూకుడు పెంచారు. గెలిపే లక్ష్యంగా పార్టీ నేతలతో వరుసగా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. మరోవైపు సీఎం పదవిపై క్లారిటీ ఇవ్వాలంటూ హరిరామ జోగయ్య పవన్ కు లేఖ రాశారు. మాజీ మంత్రి పేర్ని నాని కూడా పవన్ కు కులాభిమానం ఏమైందని ప్రశ్నించారు.
సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తోన్న వేళ మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ ముఖ్య నేతలతో వరుస సమావేశాలు జరుపుతున్నారు ఆ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. జనవరిలో టీడీపీతో కలిసి ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటన నేపథ్యంలో నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, పీఏసీ సభ్యులతో ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తున్నారు. టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుతో ఇటీవలి భేటీలో వచ్చిన అంశాలను పార్టీ ముఖ్య నేతలకు వివరిస్తున్నారు పవన్. ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఉమ్మడి కృష్ణా, ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల్లోని కొన్ని ప్రధానమైన నియోజకవర్గాల్లో పోటీపై ముఖ్య నేతల అభిప్రాయాలను తెలుసుకుంటున్నారు పవన్. ఉభయ గోదావరి జిల్లాల పరిధిలోని కాకినాడ రూరల్, పిఠాపురం, భీమవరం, రాజోలు, పాలకొల్లుతో పాటు కొన్ని నియోజకవర్గాలపై పవన్ స్పెషల్గా రివ్యూ చేస్తున్నారు. ముఖ్యంగా ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన ఇన్ఛార్జీలతో పాటు ప్రస్తుతం అక్కడ నెలకొన్న సామాజిక, రాజకీయ పరిణామాలకు సంబంధించి ప్రత్యేకంగా ఆరా తీస్తున్నారు. రాజకీయంగా చరిష్మా ఉన్న నేతలెవరనే అంశంపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలోని అవనిగడ్డ, పెడనతో పాటు కడప రైల్వే కోడూరు, ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించిన కొన్ని నియోజకవర్గాలను గుర్తించి వాటిపై పార్టీ నేతల అభిప్రాయాలు తెలుసుకుంటున్నారు. మరోవైపు రాజ్యాధికారాన్ని చేపట్టే విషయంలో తన వైఖరేంటో పవన్ జన సైనికులకు స్పష్టంగా చెప్పాలంటూ కాపు సంక్షేమసేన అధ్యక్షుడు హరిరామ జోగయ్య బహిరంగ లేఖ రాశారు. చంద్రబాబు సీఎం కావడానికి పవన్ అంగీకరిస్తున్నారా లేదా చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. తాము జగన్కు బానిసలమన్న పవన్ కళ్యాణ్ చంద్రబాబుకిప్పుడు చేస్తున్నదేంటని ప్రశ్నించారు మాజీ మంత్రి పేర్ని నాని.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కాపుల నాయకులందరినీ కూడా జగన్ రెడ్డికి పాలేర్లని తిట్టించినట్టు నువ్వు ఇప్పుడు ఎవరికి పాలేరుతనం చేస్తున్నావు అని చెప్పని అడుగుతున్నావు. మీకు కుల ఫీలింగ్ లేదని చెప్పి తిట్టావు. కులభావం లేకపోవటం వల్లే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చెడిపోతుందన్నావు. మరి ఏమైంది ఆ కులభావన? పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి కులభావన, క్యాస్ట్ ఫీలింగ్ ఏమైపోయింది?
2024లో టీడీపీ జనసేన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నామని విజయనగరం సభలో ప్రకటించిన పవన్ అభ్యర్థుల ఎంపిక విషయంలో ఆచితూచి అడుగులేస్తున్నారు.